నిన్ను ప్రభువు ఏ గమ్యం వైపుకు ఎగరమని చెబుతున్నాడో ఆ గమ్యం నుంచి ఆపేందుకు సమాజం వేసే గింజలు. నీ కులం పేరు చెప్పి నిన్ను ఆపడానికి గింజలు వేస్తారు. రే, నీకంత అవసరమారా? నీ బతుకేంది, నువ్వేంద్రా? నా బతుకేమైంది? I'm in the image of God. నేను దేవుని స్వరూపంలో ఉన్నాను, నేను దేవుని పోలిక చొప్పున ఉన్నాను. నా దేవుడు పక్షిరాజై ఉన్నాడు. నా దేవుడు పక్షిరాజు గద్దల రెక్కల మీద మోసుకొని వచ్చినట్లు నిన్ను మోసుకొని వచ్చానని చెప్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను మోయివాడని అంటున్నాడు. నేను నా దేవుని స్వరూపంలో ఉన్నాను, నేను పక్షిరాజు, నేను బాతును కాదు అని చెప్పటమే రక్షణలోకి రావటం. నేను బాతును కాదు, I reject to be a duck. నేను బాతుగా ఉండటానికి ఇష్టపడను, నేను పక్షిరాజు బిడ్డను, పక్షిరాజుగానే ఉంటాను అని చెప్పటమే యేసు ప్రభువు యొక్క, లేకపోతే యేసు ప్రభువు ఇచ్చేటటువంటి ప్రాతినిధ్యాన్ని తీసుకోవటం, ఆయన రాజ్యమును వెతకటం, ఆయన రాజ్యములో ప్రతినిధిగా ఉండటం, ఆయన రాజ్యములో దేవునికి నమ్మకమైన దాసుడిగా పనిచేయటం. యోబు గ్రంథం, యోబు గ్రంథము ఇది చదివేసి ముగించేస్తాం. ముప్పై తొమ్మిదో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి. డేగ నీ జ్ఞానము చేతనే ఎగురునా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కునా? ఏం వీధి? ఆకాశ వీధి. మేము రాజారెడ్డి వీధే దాటం. ఆకాశ వీధి ఏంటి? మీ ఊర్లో వీధుల పేర్లు చెప్పండి, ఒకటి రెండు చెప్పండి. ఏం వీధులు లేవా మీకు? ఉంటాయి కొన్ని కొన్ని వీధులు. కొందరికి సిటీ సెంటర్ వీధి ఉంటుంది, కొందరికి బ్యూటీ పార్లర్ వీధి ఉంటుంది, కొందరికి నర్స్ అనే వీధి ఉంటుంది, కొందరికి చపరాసి అనే వీధి ఉంటుంది, కొందరికి దాన్ని ఏమంటారు, గవర్నమెంట్లో కాంట్రాక్ట్ జాబ్ వచ్చింది అనే వీధి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న వీధులు చాలా ఉంటాయి. అక్కడికే గింజలు అవన్నీ కూడా ఆ వీధులు చూపించి దానికి ఒక ఎస్సీ సర్టిఫికేట్ తగిలిచ్చి ఆ సర్టిఫికేట్లలోనే నిన్ను ముంచేసి నువ్వు ఎగురకుండా దేవుడిచ్చేటటువంటి అగ్రస్థానాన్ని, దేవుడిచ్చేటటువంటి శ్రేష్టమైన గమ్యాన్ని మర్చిపోయి అతి తక్కువ ఈ లోకానికి మాత్రమే పరిధిగా ఉండేటటువంటి గమ్యాన్ని ఎన్నుకొని ఉంటావు. ఆకాశ వీధి నీకెందుకు? యేసు ప్రభు నీకు ఇందుకు.